Singer sravana bargavi ఈమె గాయనిగా అందరినీ అలరించారు. అలాగే డబ్బింగ్ ఆర్టిస్టుగా కూడా ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు శ్రావణ భార్గవి. ఈమె ఈ మధ్య బయట షోస్లో చాలా తక్కువగా కనిపిస్తున్నారు. సోషల్ మీడియాలో కూడా పెద్దగా యాక్టివ్గా లేరు శ్రావణ భార్గవి. శ్రావణ భార్గవి సింగర్ హేమచంద్రాన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. వీరికి ఒక పాప ఉంది. అయితే చాలా కాలంగా ఆమె హేమచంద్రతో విడిపోయినట్లుగా న్యూస్లు వస్తున్నప్పటికీ దానిపైన ఇద్దరూ కూడా స్పందించలేదు. అలాగే హేమచంద్రతో కలిసి ఎలాంటి పోస్టులు చేయకపోవటంతో వీరు విడిపోవటం నిజమే అనుకున్నారు అంతా. అయితే చాలా రోజుల తర్వాత ఆమె ఇన్స్టాగ్రామ్లో చేసిన పోస్ట్ ఇప్పుడు వైరల్గా మారింది. ప్రేమ గురించి మాట్లాడుతూ శ్రావణ భార్గవి ఒక పోస్ట్ చేశారు. జీవితం చాలా సున్నితమైనది. కావలసినవి, అవసరమైనవి, గొడవలు, అన్ప్లెజెంట్నెస్ వీటికి అర్థం లేదు. ప్రేమకు మాత్రమే అర్థం ఉంది. మనం మనస్ఫూర్తిగా ఒకరిని ప్రేమించడంలో గిల్ట్గా కానీ రిగ్రెట్గా కానీ ఫీల్ అవ్వద్దు. ఎక్కువ ప్రేమించడానికి ప్రయత్నించండి. అది మన జీవితంలో గెలిచామా లేదా ఓడామా అనేది డిసైడ్ చేస్తుంది అంటూ పోస్ట్ చేశారు శ్రావణ భార్గవి.